హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మనం అందరం క్షేమంగా ఉండడానికి ప్రభు కృప చూపించారు కదా. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమేనండి, లోకం చాలా భయంకరమైన పరిస్థితుల్లో, రోగముల చేత, వైరస్ల చేత పీడింపబడుతున్న పరిస్థితులలో ప్రభు ఎంత కృప చూపించినందుకు ఆయనకి ఏమి ఇవ్వగలం? ఆయన వాగ్దానాలన్నీ మన పట్ల నెరవేరుస్తున్నందుకు ఆయనకి ఏ విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలమండి? ఎల్లప్పుడూ ప్రభు నామాన్ని మహిమపరుస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను గొప్ప చేసే వారంగా ఉంటే ప్రియులారా, ఆరోగ్యము క్షేమము మనకి విస్తరిస్తుందండి. రెండో దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. యిర్మీయా గ్రంథం 50వ అధ్యాయం 20వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, వారిని నేను క్షమించెదను. Jeremiah 50:20, I will forgive them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు క్షమించే దేవుడండి. ఈ మాట అంటున్నది ఎవరిని గూర్చయ్యా అంటే ఇశ్రాయేలు జనాంగాన్ని గూర్చి చెప్పబడుతున్న మాట అండి. ప్రియులారా, మరి అనేక మార్లు వీరు తప్పిపోయినప్పుడు దేవుడు శత్రువులకి వీరిని అప్పగించాడు. అయితే శత్రువులు వారిని హింస పెడుతూ ఉంటే ప్రభు చూస్తూ ఊరుకోలేదండి. వారిని సరిచేసి, వారిని బ్రతికించి, ప్రియ దేవుని బిడ్డలారా, వారిని క్షమించి వారిని క్షేమానికి తిరిగి తీసుకొచ్చిన దేవాది దేవుడండి. నేను క్షమిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే నీవు పశ్చాత్తాపంతో తిరిగి ప్రభు చెంతకు, ఆయన పాదాల చెంతకు వస్తావో, ఆయన క్షమించటానికి సిద్ధమైన మనస్సు కలిగిన దేవుడు అండి. దేవునికి స్తోత్రం. క్షమించుట యొక్క ఆ లక్షణము ఆయన గొప్ప లక్షణం అని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే పాపులము, నీచులము, దౌర్భాగ్యులము, ఎన్నికలేనటువంటి వారమైన మనలను గూర్చి ఆయన ఎంతో జాగ్రత్త వహించారండి. మనలను గూర్చి ఎంతో భద్రత తీసుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మహామహుడైన దేవాది దేవుడు పరమును విడిచి భువికి దిగి వచ్చిన దేవాది దేవుడు మనందరి పాపములను, దోషములను క్షమించి తన పైన వేసుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ యొక్క వచన భాగంలో మనం చూస్తే నేను వారిని క్షమిస్తాను అని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడండి. యూదాలో మరి పాపములు వెదికినా కూడా అవి దొరకనంతగా నేను వారిని క్షమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఎంత ప్రేమ ఆయన చూపిస్తూ ఉన్నాడు, ఆలోచన చేయండి. నిజమే ప్రియులారా, ప్రభు ఈ లోకంలో మనల్ని ప్రేమించినంత రీతిగా ఎవరు ఎప్పుడూ ప్రేమించలేదు. ప్రియదేవుని బిడ్డలారా, వీరిని ఎవరైతే శిక్షించారో, ఎవరైతే బాధ పెట్టారో వారిని మరలా తిరిగి శిక్షకు గురి చేసేంత వరకు ఆయన ఊరుకోలేదు. ఆ అష్షూరు వారిని, బబులోను వారిని, ప్రియదేవుని బిడ్డలారా, తన సొత్తును, తన బిడ్డలను బాధ పెట్టిన వారికి శిక్షను ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంతగా నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడన్న సత్యాన్ని మర్చిపోకూడదు పిల్లలు. మన పాపములను క్షమించి మనలను నీతిమంతులుగా చేస్తాడు ఆయన. ఎప్పుడో తెలుసా? ఆయనను మనం నమ్మినప్పుడు, ఆయన మీద మనం ఆధారపడినప్పుడు, ఆయన పాదాల చెంతకొచ్చి పశ్చాత్తాప పడినప్పుడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడిందని చెప్పి ఆదికాండం 15వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదండి, మనం ఏం చేయాలో తెలుసా? మన పాపములను, మన అతిక్రమములను ప్రభు సన్నిధిలో ఒప్పుకోవలసిన వారంగా ఉంటూ ఉన్నాము. అందుకే మరి 32వ కీర్తన మొదటి 2 వచనాలలో చూస్తే, తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అన్న సంగతిని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ కూడా మనకి ఎంతో ఆదర్శము లేకపోతే ఆదరణను కలిగచేస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఈ క్షమాపణ అనేది ఎవరికి సాధ్యమంటే ప్రభునకు ఒక్కరికి మాత్రమే సాధ్యము అన్న సంగతి తెలియచేస్తూ ఉన్నాడు పరిశుద్ధ లేఖనాలలో. మనం కనుక సువార్తల్లో చూస్తే మత్తయి సువార్తలోను, లూకా సువార్తలోను, ప్రియదేవుని బిడ్డలారా 9వ అధ్యాయంలో, లూకా సువార్త 5వ అధ్యాయంలో మనం చూస్తే మరి పాపములను క్షమించుటకు ఆయనకు అధికారం కలదు అన్నమాట మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అంటున్నారు, క్షమించదును, వారిని నేను క్షమించదును అని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ దేవుడు నన్ను క్షమిస్తాడా, నేను చేసిన తప్పులు అంతా ఇంత కాదని చెప్పి ఎవరైనా మరి దేవుని దగ్గరికి రావడానికి ఆలస్యం చేస్తూ ఉన్న వాళ్ళు కనబడుతూ ఉంటారు. మీలో ఎవరైనా అలాంటి వారు ఉన్నారా? అయితే ప్రియులారా, క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు నేనా దేవుడండి. ఎలాంటి పాపమునైనా సరే క్షమించాడు. ఆయన చూస్తూ ఉంటే 32వ కీర్తనలో మనం చదువుకున్నాం కదా, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అన్నమాట చూస్తున్నాం. అంటే ఎవరమైతే మనపూర్వకంగా పాపములను ఒప్పుకొని ప్రభు సన్నిధానానికి చేరుకుంటామో వారిని క్షమించడం మాత్రమే కాదు, ధన్యుల జాబితాలో కూడా చేరుస్తాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినాన ఎవరమైతే నేను ఎందుకు పనికిరాని వాడిని, నన్ను ఎవరు క్షమిస్తారని చెప్పి ఇంకా వాపుతూ ఉండి దేవుని దగ్గరికి రాలేకపోతా ఉంటే పిల్లరా, ఆయన నమ్మండి, అది మీకు నీతికి ఎంచబడుతుంది. ఆయన దగ్గరికి రండి, ఒప్పుకోండి, అది మీరు ధన్యుల జాబితాలో చేర్చబడతారు. క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవాతి దేవుని దగ్గరికి తప్ప మరి ఇంకెవరి దగ్గరికి వెళ్తాం? మనుషులు ఎప్పటికీ క్షమించరండి. వారు పాత విషయాలు, మనం మర్చిపోయిన విషయాలు, మనం ఒప్పుకున్న విషయాలను మరలా మరలా జ్ఞాపకం చేసి మనలను గుచ్చి గుచ్చి బాధ పెడుతూ ఉంటారు. కానీ నా ప్రభు అలాంటి వాడు కాదు ప్రియ దేవుని బిడ్డ.
ఆయన పాదాల చెంతకు వచ్చినప్పుడు ప్రేమతో నిన్ను హక్కును చేర్చుకుంటాడు. నీ పాపములన్నీ క్షమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి వాగ్దానం మీరు సొంతం చేసుకుని ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఆశీర్వదించబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి ధన్యుల జాబితాలో మనల్ని చేర్చునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనము, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానం కదా. ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమ గల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. నీకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏమీ లేదు ప్రభు. నువ్వు ఎంత మంచి దేవుడవు కదా తండ్రి. నాయన తండ్రి, క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన దేవుడు. నువ్వు ఏర్పాటు చేసుకున్న బిడ్డలను ప్రభా అనుక్షణము నువ్వు చూస్తూ ఉన్న దేవుడు ప్రభా. నువ్వు హక్కును చేర్చుకోవాలని తండ్రి ఎన్నెన్నో అవకాశాలు అనుగ్రహిస్తున్న దేవుడు తండ్రి నాయన. నాయన నీ బిడ్డలను హింసిస్తున్న వారిని దండించే దేవుడుగా ఉన్నావు తండ్రి నాయన. ఈ సత్యమంతా గ్రహించుకుని ప్రభా నాయన, నాయన తండ్రి పాపములను ఒప్పుకుంటూ ప్రభా నాయన, తప్పిదాలను దిద్దుకుంటూ ప్రభా నీ పాదాల చెంతకు వచ్చి దీవించబడే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను. నేను వారిని క్షమిస్తాను అని వాగ్దానం చేస్తున్నావు ప్రభా. ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంకా ఎలాంటి పరిస్థితిలో ఉండి నాయన నన్ను ఎవరు క్షమిస్తారని చెప్పి బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డ ప్రభా ఈ సత్యమును ఎరిగి నీ పాదాల చెంతకు వచ్చి దీవించబడే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ప్రభా నాయన ఇది నాని బట్టి నాయన తండ్రి నలిగిపోతూ ఉంటే నాయన తండ్రి నాయన మీరు ఒక్కసారి చూడమని వేడుకుంటున్నాను తండ్రి, దృష్టించమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయదార్థతలు కలిగి బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. నాయన తండ్రి బలహీనలను బలపరచండి ప్రభా నాయన. ఈ దినమంతా నీ సాన్నిధ్యం అనుభవించే భాగ్యం దయచేయి. తమను తాము నాయన సరి చేసుకోవడానికి అవకాశం అనుగ్రహించండి నాయన. ఇంకా చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభా. పాప క్షమాపణ లేదే మాకని చెప్పి వాపోతున్న వారికి క్షమించే దేవుడు అన్న సంగతిని గ్రహించే భాగ్యం దయచేయండి. లోకంలో ఎలుబడి చేస్తున్న ప్రతి విధమైన వ్యాధులను, అంధకార చీకటి శక్తులను యేసు నామములో బంధిస్తున్నాం ప్రభా. బిడ్డలు లేని వారికి బిడ్డలను, అవివాహితులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. నీ కార్యములు జరిగించి త్వరపెట్టమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటున్నాను ప్రభా. అయినా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అన్ని విషయాల్లోనూ మీరే తోడుగా ఉండమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.